క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట వందనాలు శుభములు తెలియజేయుచు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి ప్రార్థన అనే అంశం మీద మనము ముందు కొనసాగుచూ ఉన్నాం. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుంచి సంఖ్యాకాండం 11వ అధ్యాయం, సంఖ్యాకాండము 11వ అధ్యాయము 16వ వచనం చూడండి. 11వ అధ్యాయము 16వ వచనం. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, జనులకు పెద్దలనియు అధిపతులనియు నీవెరిగిన ఇశ్రాయేలుల పెద్దలలో నుండి 70 మంది మనుషులను నా యొద్దకు పోగు చేసి ప్రత్యక్షపు గుడారమునకు వారిని తోడుకొని రమ్ము, అక్కడ వారు నీతో కూడా నిలువబడవలెను. వచనము 23 చూడండి. 23 వచనం చదువుకుంటాం. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు. దేవుడు ఈ మాటలు దీవించి మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, ఇక్కడ మనం గ్రహించవలసిన మాట ఏమిటంటే, యెహోవా బాహుబలము తక్కువైనదా అనే మాట కనిపిస్తూ ఉంది. ఏ విషయంలో ఎందుకు ప్రభు ఈ మాట అన్నాడు అనేది కూడా మనము అర్థం చేసుకోవాలి. ఆయనే చెప్పిన మాట, 70 మంది పెద్దలను ఏర్పాటు చేసుకొని నా యొద్దకురా అన్నాడు. అవునా? నా యొద్దకురా, అక్కడ వారు నీతో కూడా నిలబడాలి, ఉండాలి అని చెప్పాడు. నేను దిగి వస్తాను, నీతో మాట్లాడతాను, నీ మీద వచ్చిన ఆత్మపాలు వారి మీద కూడా వస్తుంది. ఈ ప్రజల భారం నీ ఒక్కడవే మోయాల్సిన అవసరం లేదు, దానిలో ఒక పాలు నీతో కూడా వారు భరిస్తారు అని ఆయన చెప్పుకుంటూ వచ్చాడు.
నీవు జనులను చూచి ఇట్లనుము అన్నాడు. వచ్చిన 18లో, మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరుచుకునండి, మీరు మాంసము తిందురు. యెహోవా వినునట్లు ఏడ్చి మాకెవరు మాంసం పెట్టుదురు, ఐగుప్తులో మాకు బాగానే జరిగిందని మీరు చెప్పుకుంటారు కనుక యెహోవా మీకు మాంసం ఇచ్చును, మీరు తిందురు అనే మాట కనిపిస్తుంది. అంటే దేవుడు వీరికి మాంసం ఇవ్వాలని వారు ఏడుస్తూ ఉన్నారు. మాకు మాంసం లేదు, సైసారం లేని ఆహారమే మాకు దేవుడు ఇస్తున్నాడు, ఎన్నాళ్ళు అని వాళ్ళు ఏడ్చారంట. వాళ్ళు ఏడ్చారంట. మాంసం కోసం ఏడ్చటమా? అవునా? మాంసం కోసం ఏడ్చడమ్మా. చూడండి, అమ్మాయి జ్ఞాపకం చేస్తాం మీకోసమై. వచనం 10, 11వ అధ్యాయం 10 వచనంలో ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది. ఆ మాట మనం చూడాలి. జనులు తమ తమ కుటుంబములలో ఎవరి గుడారపు ద్వారం వద్ద వారు ఏడవగా మోసే వినెను, యెహోవా కోపం బహుగా రగులుకొనెను. వారు ఏడ్చుట మోషే దృష్టికి చెడ్డదిగా ఉండెను. వారు ఏడ్చుట మోషే దృష్టికి చెడ్డదిగా ఉండెను. దేనికోసం ఏడ్చారు? మాంసం కోసం. ఎక్కడ ఏడ్చినారు? తమ తమ ద్వారాల దగ్గర, వాకిన కాడ కూర్చొని ఏడ్చినారంట మాంసం కోసం. ఎంత ఘోరం, అవునా? ఎంత ఘోరం. అందుకని నేను మీకు మాంసం ఇస్తా. ఒక కండిషన్ ఏంటంటే, ఇశ్రాయేలు పెద్దల్లో 70 మందిని తీసుకురా, నా యొద్దకు తీసుకురా, నేను నీతో మాట్లాడతా, వారికి మాంసం ఇస్తా అని చెప్పాడు. వచనం 19లో ఇలా ఉంది, ఒక్క దినము కాదు, ఒక్క దినము కాదు, 2 దినాలు కాదు, 5 దినములు కాదు, 10 దినములు కాదు, 20 దినములు కాదు, ఒక్క నెల దినముల వరకు, అనగా అది మీ నాసికారంధ్రములలో నుండి వచ్చి మీకు అసహ్యం పుట్టు వరకు దాన్ని తిందురు. ఏలైనగా మీరు మీ మధ్యనున్న యెహోవాను నిర్లక్ష్యము చేసి ఆయన సన్నిధిని ఏడ్చి ఐగుప్తుల నుండి ఎందుకు వచ్చితమనుకొంటిరి అనే మాట చెప్పాడు మోసే.
వాళ్ళు ఏడ్చారు, నేను విన్నా. అవునా? వాళ్ళు ఏడ్చారు, మాకు ఎవరు మాంసం పెట్టుదురు అని ఏడ్చినారు. అది యెహోవా విన్నాడు. యెహోవా వినేటట్టు ఏడ్చారన్నమాట వాళ్ళు. దేవుడు వినేటట్టు వాళ్ళు ఏడ్చారు. మోషే దృష్టికి అది ఎట్టుందంట? చెడ్డదిగా ఉండెను. దేవుని కోపం రవులుపోయిందంట వారి మీద. అందుకోసమే ఒక్క దినము కాదు, 2 దినాలు కాదు, 5 దినాలు కాదు, 10 రోజులు కాదు, 20 రోజులు కాదు, అవునా, ఒక నెల రోజుల వరకు నేను వారికి మాంసం పెడతా అని చెప్పి, ఒక్క నెల రోజుల వరకు మాంసమే పెడతా అంటూ ఇట్లా అన్నాడు. వారి నాసికారంధ్రములలో, అవునా, వారి నాసికారంధ్రంలో నుండి వచ్చి మీకు అసహ్యం పుట్టు వరకు దాన్ని తింటారు. మీరు మీ మధ్య నున్న యెహోవాను నిర్లక్ష్యం చేసినారు. దేవుడు వారి మధ్య ఉన్నాడు. వారి మధ్య ఉన్న దేవుణ్ణి వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. నిర్లక్ష్యం చేశారు. దేనికోసం నిర్లక్ష్యం చేశారు? మాంసం కోసం అట. ఎంత ఘోరమో చూడండి. మాంసం కోసము దేవుని సన్నిధి వారు నిర్లక్ష్యము చేసిరి, నిర్లక్ష్యము చేసిరి అన్నమాట వ్రాయబడి ఉంది. ఆయన సన్నిధిని ఏడ్చినారు మీరు, అవునా? ఐగుప్తు నుండి ఎందుకు వచ్చితమా అనుకుంటారు కదా అని చెప్పాడు. వచనం 21, అందుకు మోషే, నేను ఈ ప్రజల మధ్య ఉన్నాను, వారు 6 లక్షల పాదచారులు, వారు నెల దినములు తినుటకు వారికి మాంసం ఇచ్చేదనని చెప్పితివి. అవునా? నేను మనుషుల మధ్య ఉన్నానయ్యా అని చెప్పాడు దేవునికి మోషే. దేవా, నేను మనుషుల మధ్య ఉన్నాను, వీరేమో 6 లక్షల మంది, 6 లక్షల మంది, 6 లక్షల మందికి నెల రోజులు మాంసం పెడతావా? ఎట్లా ప్రభు, ఎట్లా సాధ్యమవుతుంది అన్నట్టుగా మాట్లాడినాడు. అవునా? వచనం 22లో వారు తృప్తిగా తినున్నట్లు వారి నిమిత్తము గొర్రెలను పశువులను చంపవలనా, చంపాలనా? వారు తృప్తిగా తిన్నట్లు సముద్రపు చేపలన్నీయు వారి నిమిత్తము కూర్చవలనా అంటున్నాడు మోషే. అవునా? మోషేకు అర్థం కావడం లేదేమో ఒకవేళ. దేవా, ఎన్ని గొర్రెలు కోయాలా, ఎన్ని పొటేన్లు కోయాలా, అవునా, సముద్రపు చేపలన్నీ తేవాలా వీళ్ళ కోసం, ఇది సాధ్యమవుతుందా? వారిని మేపగలుగుతామా నెల రోజులు అని మాట్లాడినాడు. అప్పుడు దేవుడు ఇట్లా అంటున్నాడు అనమాట. 23వ వచనంలో, అందుకు యెహోవా మోషేతో ఇట్లా అన్నాడు, యెహోవా బాహుబలము తక్కువైనదా? యెహోవా బాహుబలము తక్కువైందా?
నా మాట నీ ఎడల నెరవేర్తునో లేదో చూడుము, ఇప్పుడు చూస్తావు అని చెప్తున్నాడు. ఏం మోషే, నేనంటే నీకు అర్థం కావడం లేదన్నట్టుగా మాట్లాడినాడు. యెహోవా బాహుబలం తక్కువైందా? అబ్రాంతో ప్రభు అన్నాడు, యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా అన్నాడు. అవునా? యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా? అసాధ్యమును ఆయన సుసాధ్యం చేయగలడు. ఇది జరగదనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఆయన చేయగలడు అనేది మనకు అర్థమవుతుంది. ప్రియమైన సోదరి సోదరులారా, జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు వారికి ఇచ్చాడు. ఆ మాట మనం గుర్తు చేసుకోవాలి. చూద్దాం, చూడండి, వచనము 30 వచనం, 30 వచనంలో ఇలా రాయబడింది. అప్పుడు మోషేయు ఇశ్రాయేలు పెద్దలు పాల్యంలోనికి వెళ్ళిరి. తరువాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి సముద్రము నుండి పూరెలను రప్పించి పాల్యము చుట్టూ ఈ ప్రక్క ఆ ప్రక్కను దిన ప్రయాణమంత దూరము వరకు భూమి మీద 2 మూరల ఎత్తున వాటిని పడజేసెను. కావున జనులు ఆ దినమంతయు ఆ రాత్రి అంతయు మరుసటి దినమంతయు లేచి ఆ పూరెళ్లను కూర్చుకొనుచుండిరి. తక్కువ కూర్చుకుని వానికి తక్కువ కూర్చుకొనిన వాడు 100 తూములను కూర్చుకొనెను. తర్వాత వారు తమ కొరకు పాల్యము చుట్టూ వాటిని పరచిరి. ఆ మాంసం ఇంకా వారి పండ్ల సందున ఉండగానే అది నమలక మునిపే యెహోవా కోపము జనుల మీద రగులుకొనెను. యెహోవా తెగులు చేత వారిని బహుగా బాధించెను. మాంసపేక్ష గల వారిని జనులు అక్కడ పాతి పెట్టినందున ఆ స్థలమునకు కిబ్రోతు అతవా అను పేరు పెట్టబడినమాట. ప్రియమైన వారులారా, దేవుడు వారికి మాంసం ఇచ్చాడు. వారు కోరుకున్నారు, దేవుడు వారికి ఇచ్చినట్టుగా వాక్యం చెబుతుంది. అయితే మోషే అనుకున్నాడు, ఎట్లా ప్రభువా, ఎట్లా సాధ్యమవుతుంది? అవునా, గొర్రెలను కానీ పశువులను కానీ చంపి తేవాలనా? వారు తృప్తిగా తిన్నట్లు సముద్రపు చేపలను కూర్చాలనా అంటే ప్రభు అన్నాడు, నువ్వేం చేయాల్సిన పని లేదు, చూడు అంతే. అవునా, నువ్వు ఊరికి నిలుచుండి చూడు. దేవుడు చెప్పినట్టే వారికి మాంసం పెట్టాడు. అయితే ఎవరైతే అత్యాశతో వాళ్ళు కూర్చుకొని తింటున్నారో వారిని దేవుడు సంవరించేసినాడు అని చెప్పాడు.
కొంతమంది ఇలా ఏడుస్తూ ఉంటారు, నాకు అది లేదు ఇది లేదు, దేవుడు నన్ను ఉపవాసం పెట్టినాడు, ఏడుస్తూ ఉంటారు కొంతమంది. ఏడవాల్సిన అవసరం లేదు. దేవుడు నిన్ను పిలుచుకున్నాడు, ఏర్పాటు చేశాడు, ఖచ్చితంగా నీకు దయచేస్తాడు అనేది మనం గుర్తుంచుకోవాలి. యెహోవా బాహుబలం తక్కువైందా? మోసే చూడు అన్నాడు, దేవుడు చూపించినాడు. కాబట్టి దేవుడు తన పిల్లల ఎడల ఆయన జాలి, ప్రేమ, కరుణ చూపుతాడు. అయితే తనకు వ్యతిరేకంగా ఉన్న వారి మాత్రము ఆయన నిర్మూలము చేస్తాడు, నిర్మూలన చేస్తాడు. కాబట్టి మనము ఆయన మాట విని ఆయన మాట ప్రకారం జీవించుదాం. ప్రభును విసిగించొద్దు, ప్రభును కోపం తెప్పియొద్దు, ప్రభునకు ఇష్టలుగా బ్రతుకుదాం. అట్టి కృపా దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నా. చెప్పుకున్న ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి, కాపాడి కరుణించి కనికరించుమని, నశించిపోయిన ఇశ్రాయేలుల కాకుండా నీకు ఇష్టలుగా జీవించే భాగ్యం మాకు దయచేసి కరుణించుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.